పాకిస్తాన్లో మైనార్టీల యొక్క పరిస్థితి అత్యంత దారుణం. అయినా సరే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని నెగ్గుకొస్తూ అందరి మన్ననలు పొందుతూ అక్కడ ఒక హిందువు దీపక్ పెరవాని ఫ్యాషన్ డిజైనర్ అయిన ఈయన పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా ఫ్యాషన్ డిజైనర్గా ఉన్నారు. పాకిస్తాన్ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు తెచ్చేలా చేశారు ఈయన తన ఫ్యాషన్ ద్వారా. ఈయనకి ఇప్పటి వరకు తన ఆస్తులైతే డెబ్బై కోట్లు. ఈయనే పాకిస్తాన్లో ఉన్నటువంటి అత్యంత ధనవంతుడైనటువంటి హిందువు. వాస్తవానికి మూడున్నర నుంచి నాలుగు కోట్ల మంది హిందువులు ఉండాలి పాకిస్తాన్లో. కానీ ఈ రోజు మూడు కోట్ల మంది పక్కన పెడితే ముప్పై ఐదు లక్షల మంది కూడా లేరు సరిగ్గా. కానీ పాకిస్తాన్ లెక్కల ప్రకారం అయితే మాత్రం యాభై లక్షలకు పైగానే హిందువులు ఉన్నారని చెప్తారు. కానీ కాదు, ముప్పై ఐదు లక్షల మంది లోపే ఉన్నారు. అక్కడ మైనార్టీల అణచవేత విపరీతంగా ఉంటుంది. వాటన్నింటినీ దాటుకున్నారు ఆయన. చివరికి దేవాలయాలన్నింటినీ కూల్చేశారు. అడిగితే చంపేస్తున్నారు లేదా మతం మారుస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఏమొచ్చేసి తన ప్యాషన్ని విడవకుండా అందరి మన్ననలు పొందుతూ ఆయన అయితే ఈ స్థాయికి చేరుకున్నారు. ఈయన సింధు ప్రావిన్స్లో ఉంటారు. ఈయన బంధువు నవీన్ పెరవాని కూడా ఇదే విధంగా పాకిస్తాన్లో ఒక ధనవంతుడిగా ఉన్నారు. ఆయన ఆస్తి కూడా అరవై కోట్ల పైగానే ఉంది. అయితే వీళ్ళ ఆస్తుల పైన అనేక దౌర్జన్యాలు, దాడులు కూడా జరిగాయి. చివరికి కొంతమంది పాకిస్తాన్ ముస్లింలు వీళ్ళకి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. అటు అదే ముస్లింలు దాడులు, మరికొంతమంది ముస్లింలు వీళ్ళకి సపోర్టుగా కూడా నిలిచారు. ఎందుకంటే వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా కూడా సెలబ్రిటీ తత్వం కలిగి ఉన్నారు కాబట్టి అది పాకిస్తాన్కి నష్టం కలిగిస్తుంది అన్న విధంగా కొంతమంది అధికారులు వీళ్ళకైతే సపోర్ట్ చేయడం వల్ల ఇప్పటి వరకు అయితే నిలబడగలిగారు. పాకిస్తాన్లో ఒక హిందువు ఏదైనా డబ్బు సంపాదించినా లేకపోతే ఒక పేరు సంపాదించినా ఇలా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోవాలి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. కానీ ఈ దేశంలో అందరూ స్వేచ్ఛగా బ్రతుకుతారు. అందరూ ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళొచ్చు, పార్లమెంట్కి వెళ్ళొచ్చు, కలెక్టర్లు అవ్వచ్చు, ఐఏఎస్లు అవ్వచ్చు, ఐపీఎస్లు అవ్వచ్చు, ప్రధానమంత్రులు అవుతారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు అవుతారు, రాష్ట్రపతులు అవుతారు. అది భారతదేశం యొక్క గొప్పతనం.